ఈ ఏడాది వేసవికి భారీ చిత్రాల మోత మోగుతుందని ఆశించారు అభిమానులు. కానీ ఈ సీజన్లో వస్తుందనుకున్న పెద్ద సినిమా కల్కి ఆషామాషా సినిమా కాదు. బాలీవుడ్ రేంజ్లో తెరకెక్కుతుంది. బహుభాషల్లో రిలీజ్ చేయాలి. ఈ పాటికి షూట్ పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు కూడా ఒక కొలిక్కి తెచ్చేసి ఉండాలి. కానీ ఇంకా షూట్ ముగిసినట్లు అనిపించడం లేదు. విజువల్స్ ఎఫెక్ట్ పనులు వేర్వేరు దేశాల్లో జరుగుతున్నాయి. ఈ టైంలోనే ప్రమోషన్ కార్యక్రమాలు మొదలుపెట్టి ఆన్లైన్లో సందడి చేస్తుండాలి. రాజమౌళి సినిమాల రేంజ్లో దీనికి పబ్లిసిటీ చేయాల్సి ఉంది. రిలీజ్ దగ్గర పడే సమయానికి ఎలా సినిమాను వార్తల్లో నిలబెడతారో చూడాలి. జక్కన్న సినిమాల స్కేల్ ఉన్నప్పటికీ కల్కి గురించి ప్రస్తుతం ఎలాంటి సౌండు లేదు. నిజంగా మే తొమ్మిదిన సినిమాను రిలీజ్ చేసినట్లయితే చిత్ర బృందం ఖచ్చితంగా హడావిడి చేసేవాళ్లే. రిలీజ్ కౌంట్ డౌన్ కూడా నడిచేది. కానీ అందరూ సైలెంట్గా ఉన్నారంటే సినిమా వాయిదా పడబోతుందనే అర్థం అంటూ ప్రభాస్ ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు.